ఆరు గంటలకు వచ్చి ఈడ కూర్చున్నాము. పింఛనైతే తీయలే, ఇప్పటికి వాకిన్లు తీయలే. గమ్ముగా ఈదులో కూర్చొని ఉండము, నీళ్ళు లే ఎండకి.
మాకు ఇళ్ళ కాడికి
పెన్షన్ల కోసం పడిగాపులు కాస్తున్న వృద్ధులు, మహిళలు వైసీపీ ప్రభుత్వంలో సంక్షేమ పథకాల్లో భాగంగా నెలలో మొదటి తేదీన ఇస్తున్న పెన్షన్లను ఎన్నికల కమిషన్ ఇచ్చిన ఆదేశాల మేరకు వాలంటీర్లు పెన్షన్ల పంపకం చేయవద్దని ఆదేశాలు జారీ చేసింది. పెన్షన్ కార్డులు సచివాలయానికి వెళ్లి పెన్షన్ తీసుకోవాలని సూచించింది. ఉదయం ఏడు గంటల నుండి మహిళలు, వృద్ధులు సచివాలయానికి తరలి వచ్చి ఎదురు చూస్తుండగా నగదును ఇంకా బ్యాంకు నుండి తీసుకురాలేదని, బ్యాంకులకు వరుస సెలవులు ఇచ్చినందువలన ఆలస్యమైందని సచివాలయ సిబ్బంది తెలిపారు. పెన్షన్ కోసం వార్షికోత్సవ మహిళలు, వృద్ధులు ఉసురుమంటూ వెనక్కి తిరిగి ఎండలో వెళుతూ కనిపించారు. అసలే బానుడి బగబగలతో వడదెబ్బతో మృత్యువాత పడుతున్న వృద్ధులు పెన్షన్ పేరుతో ఎలాంటి అనారోగ్య ఇబ్బందులు ఎదుర్కోవాలో వేచి చూడాల్సి ఉంది.
రమ్మను.
ఆరు గంటలకు ముసలామని తీసుకొని వచ్చి ఈడ కూర్చున్నా.
షుగర్ వాలే హమే
ఇప్పటికి నీళ్లు లేదు, రేపటి ఎండకు చెమటలు గమ్మిపోతాండి మాకు. ఈడే కూర్చున్నావు. ఫోన్ చేయలే, టీవీలలో సెల్లో చెప్పిండ్లే ఆరు గంటలకని, అందుకని వచ్చి కూర్చున్నాము.
बजे छह बजे चल जाओ, पिंचिन दे डालता है घर को बोल को।
ఆరు గంటలకు వచ్చి ఈడ కూర్చున్నాము. పింఛనైతే తీయలే, ఇప్పటికి వాకిన్లు తీయలే. గమ్ముగా ఈదులో కూర్చొని ఉండము, నీళ్లు లే ఎండకి తాగేదానికి.
మాకు ఇళ్ళ కాడికి వచ్చి ఇచ్చే పింఛను మాకు ఇట్లా ఎండలో కూర్చోబెట్టిండ్రు అని నేను చెప్పమ్మా.
ఒళ్ళు దడ వస్తుంది, చెమటలు వస్తాయి నాకు. అది నాయన పరిస్థితి.
రాలేదు, ఏం చేసేదయ్యా?
ఆఫీసర్లు ఎందుకు రాలే?
బాగాలేదు, ఏమి లేదు.
ఇళ్ళకి నీకు అది ఎన్నికల కమిషన్ నీకు ఇళ్ళకి
కూర్చొని తినొచ్చుంటారు. మేమైతే ఆరు గంటలకు వచ్చి కూర్చున్నాం కదా.
ఆరు గంటలకు వచ్చినాం, మాకు దావా బాగా ఎండలో కూర్చోడు మార్చి ఎండలో ఎంతమంది
కాదు, ఆరు గంటలకు వచ్చింది మేము. తీసుకొని ఎండలో కూర్చోన్నాము.
देखो ऐसा
ఆ వాకి
లేనండి.
బాగాలేను, ఆరు గంటలకు వచ్చిన, ఇప్పుడు తలుపు కూడా తీయలే. చెమట కమ్ముతా ఉండే ఎండకు.
बड़ी तो बस न्यूज़ अच्छा कर।
అంకమ్మే.
ఇంట్లో చెబుతున్నా ఎండకి మీరు.
हंडा से उठा बिछाने आपस देते हैं पिंचिना। हाँ, अब आपको हमने धूप में बिठाया खोले नहीं सच्चे वाला माँ। हमें कैसा घरा घर चावल आते हैं, पिंचिन हमने दरवाजा मार को देते। ये क्या है हालत? अठारह हजार आते सुनको भी अठारह हजार भाड़े सका भर कर डाली। अब धूप आपको पड़ जाते हैं आदमी, कैसी हालत हमारी बोलो। शुगर वाले देना ना गए।
देता उसे देना ना गए।
कहने छह बजे में सब जाओ, पिंचिना देते हैं छह बजे आपको बैठी बैठे
टीवी में सल में बोला ఆరు గంటలకు పండి ఇచ్చేస్తారు లబ్ధిదారులు అని చెప్పాడు.
शुगर वाले हमें। हाँ, देखो ऐसा करे तो कैसा हमारे घर को लेकर तो अच्छा देते हैं। अल्लाह उसे अच्छा रखो।
ఆరు గంటలకు మీరు పోండి లబ్ధిదారులకి.
అట్ట కాదు.
నెల నెల ఇక్కడ వచ్చి తీసుకోగలరా?
बच्चे हैं, बोलो भाईजान, बच्चे बढ़ गए तो बोलो, दादा ने बोला ना हमें क्या बोला।
बोला, बोला।
మళ్ళీ మామూలే, అట్టయితే పర్వాలేదు.
ఈ రెండు నెలలు, ఈ రెండు నెలలు.
ఇంటి దాకా వచ్చి నాకు ఇస్తా ఉన్నాను.
మరి అమ్మ
ఆయన పాపం ఇంటికి తెప్పించుకుంటే.
సాయంత్రం నాలుగు గంటలకు అమ్మ పెన్షన్ డబ్బులు.
వారు లేరు అనే భావన లేకుండా గత ముప్పై సంవత్సరాలుగా కంటి వైద్య సేవలనందు వారి ఆశయ సాధన నిరంతరం కొనసాగే దిశగా అత్యంత అనుభవజ్ఞులైన కంటి వైద్యులు, కుటుంబ సభ్యులే వారసులుగా నడపబడుతోన్న డాక్టర్ పిఎల్ రావు గారి Modern Eye Hospital and Research Centre. Doctor H Bharathi కంటి వైద్య నిపుణులు, doctor G Vishnuteja cornea cataract మరియు refractive surgeon, doctor P Chinmayi glaucoma మరియు కాట్రాక్ట్ సర్వీసెస్. ప్రత్యేకతలు: మా వద్ద మాత్రమే ఏకైక laser system, robotic laser cataract surgery, మయోపియాకు laser కంటి ఆపరేషన్లు, అతి తక్కువ సమయంలో చూపు పొందడం మరియు సురక్షితమైన డే కేర్, అందరికీ అందుబాటులో మరెన్నో సదుపాయాలు. కంటి వైద్య సేవలకై సంప్రదించండి Modern Eye Hospital and Research Centre, doctor P L Rao వీధి, పొగతోట, nellore.